గుడ్ ఈవినింగ్ అండి. మొదటిసారిగా my hub ఛానల్కి విజిట్ చేసిన వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. కావాల్సిన ఇన్ఫర్మేషన్ కోసం కామెంట్లు తెలియపరచండి. అదేవిధంగా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి ఫ్రెండ్స్. సో ఇప్పుడే మనకు గ్రూప్ 1 రిజల్ట్స్ సో టీజీపీఎస్సి విడుదల చేసింది కదా. సో దీనికి సంబంధించినటువంటి మార్క్స్ సో ఇక్కడ టీజీపీఎస్సీ ఐడి అండ్ మెయిన్స్ దీంట్లో కొడితే మనకు రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ వీడియో ఏంటిదంటే, సో ఎవరికైనా 400 ప్లస్ వచ్చినాయంటే, సో మా సర్కిల్లో నాకు తెలిసిన స్టూడెంట్స్ అండ్ మా తెలిసినటువంటి ఫ్రెండ్స్లో ఎవరికి అంత రాలేదండి. సో మా ఫ్రెండ్స్ కొంతమందికి 360, 380 అండ్ కొంతమందికి అయితే నా 290 ప్లస్. సో అదేవిధంగా కొంతమందికి అయితే 350, కొంతమందికి ఇట్లాగే మొత్తం 350, 360, 380లే వస్తున్నాయి. సో ఎవరికి కూడా 400 అనేది ఇప్పటి వరకు దాటలేదు. సో బహుశా కట్ ఆఫ్ మరి 400 ఉంటుందా, మరి 400 ఎబోవ్ వస్తే, 400 ఎబోవ్ వస్తే మనకు గ్రూప్ 1 సర్వీస్ వస్తుందేమో అనేసి అనిపిస్తుంది. సో ఎందుకంటే నాకు తెలిసినటువంటి అభ్యర్థుల్లో కొంతమంది కామెంట్లు కూడా ఇచ్చారు. సో వాళ్ళకు కూడా 360, 370, 380, 390 ఇలాంటి స్కోర్ ఉన్నాయి. సో దాదాపుగా ఈ స్కోరే ఎక్కువగా కనిపిస్తుంది కాబట్టి సో 400 ప్లస్ వచ్చిన వాళ్ళు సో అంతగా పెద్దగా కనబడట్లేదు. ఒకవేళ ఉంటే 1-2 ఉండొచ్చు బహుశా ఇప్పుడు నాకు తెలిసినటువంటి ఇప్పుడు వరకు సమాచారంలో. సో నెక్స్ట్ ఒక సర్వే కండక్ట్ చేస్తామండి, ఆ సర్వేలో పాల్గొనండి. సో మీకు సంబంధించినటువంటి గ్రూప్ 1 మార్క్స్ ఎన్ని వచ్చాయి దాన్ని బట్టి మనకు ఫైనల్ కట్ ఆఫ్ ఎంత ఉంటుందో అనేది చూస్ చేసుకుందాం, చెప్దాం అనమాట. అయితే ఇప్పుడు ఏంటి సార్ అంటే ఈ కట్ ఆఫ్ ఎంతవరకు ఉండొచ్చు సార్ అంటే, ఈ సమాచారం ప్రకారం నాకు తెలిసి కట్ ఆఫ్ అంటే ఒక సర్వీస్ రావాలంటే మీ ఒక 450 నుంచి 500 మధ్య ఉంటే కొంచెం హోప్స్ పెట్టుకోవచ్చు సార్. సో ఇదే ఫైనల్ అంటే కాదు సార్, టీజీపీఎస్సీ వాళ్ళు ప్రకటిస్తారు. జస్ట్ మనము ఒక అంచనా మాత్రమే వేస్తాము, దీన్నే ఫైనల్గా చేసుకోవద్దు. అంటే 400, 450 నుంచి 450 వస్తే ఛాన్సెస్ ఎక్కువ ఉండే అవకాశం ఎక్కువ కనిపిస్తుంది సార్. సో ఎందుకంటే కొంతమంది అభ్యర్థులు గ్రూప్ 2 ప్రిపేర్ అయ్యేటోళ్ళు సో మెయిన్స్ ప్రాక్టీస్ లేకుండా వితౌట్ ప్రాక్టీస్తో మెయిన్స్ రాశారు. సో దాని ఎఫెక్ట్ ఉంటుంది. వేరే వేరే ప్రిపేర్ అయ్యేటోళ్ళు బై లక్గా ఉన్న వాళ్ళు కూడా కొంతమంది సీరియస్ క్యాండిడేట్స్ ఉంటారండి. సో అది చాలా తక్కువ మంది ఉంటారు. నాకు తెలిసి ఒక 1000 నుంచి 2000 మధ్య సీరియస్ క్యాండిడేట్స్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది సార్. సో ఎవరికైతే 400, 450 అండ్ 500 కంటే ఎక్కువ మార్క్స్ వస్తాయో ఖచ్చితంగా వాళ్ళకు సర్వీస్ వచ్చే అవకాశం ఎక్కువగా కనిపిస్తుంది అనమాట. సో మనకు రికౌంటింగ్ ప్రాసెస్ ఉన్నది కదా, ఈ రికౌంటింగ్ ప్రాసెస్ అయిపోయిన తర్వాత ఒక 15 డేస్లోనే మనకు ఇవ్వడం జరుగుతుంది సార్ దీనికి సంబంధించినటువంటి రిజల్ట్. చూద్దాం. సో అప్పటికల్లా కొంచెం వెయిట్ చేద్దాం సార్. సో ఇది మనకు మా సర్కిల్లో వచ్చినటువంటి ఫ్రెండ్స్ సర్కిల్లో నుండి మార్క్స్. మీకు ఎన్ని మార్క్స్ వచ్చాయో కామెంట్లు తెలియపరచండి sir. Thank you friends, thank you one and all.